హాయ్ అండి, welcome to Aswini kitchen. ఈరోజు కోడికాళ్ళతో చారు చేద్దాం. ఈ కోడికాళ్ళలో వేడి నీళ్ళు పోసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి క్లీన్ చేసినవండి. వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు టమాటాలు వేసి కొంచెం ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గాయో లేదో చూద్దాం. టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకొని ఇంకొంచెం సేపు వేయించుకొని ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న కోడికాళ్ళను దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. అడుగంటకుండా ఒకసారి కలుపుకుందామండి. ఇంకోసారి కలుపుకొని ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలి. కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. కోడికాళ్ళ చారు రెడీ అయిందండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.